హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను టమాటా పులిహోర చేస్తున్నానండి. మీరు ఎప్పుడైనా టమాటా పులిహోర చేసుకున్నారా? చేసుకోకపోతే కనుక నేను ఇప్పుడు టమాటా పులిహోర చేస్తున్నాను కదా, ఈ వీడియోని పూర్తిగా చూసి మీరు స్కిప్ అన్నది చేయకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు టమాటా పులిహోర చేసేసుకుందాం రండి. నేను హాఫ్ కేజీ రైస్ తీసుకున్నానండి. ఇలా వండేసుకున్నాను. ఇదిగో ఇలా పొదునుగా పొడి పొడిగా ఉండాలి మనకి పులిహోరకి. నేను హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను కదండి పులిహోరలోకి. ఇప్పుడు మూడు వందల గ్రాములు టమాటాలు తీసుకున్నాను, యాభై గ్రాములు చింతపండు తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు మిక్సీ పట్టేసుకుంటాను మెత్తగాని. నేను ఇప్పుడు టమాటా చింతపండు ఇలా పేస్ట్ చేసుకున్నానండి. దీంట్లో మనకి తుక్కు గింజలు అలాంటివి ఏమీ లేకుండా నేను ఇలా వడకట్టేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇదిగో ఇలా తుక్కు అన్నది రా వచ్చేస్తుంది మనకి, నీట్గా చాలా సాఫ్ట్గా ఉంటుంది ఇలా గుజ్జు అన్నది. మనం ఇప్పుడు ఒక పాత్ర పెట్టుకోనండి, ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు పల్లీలు శనగపప్పు వేస్తున్నాను. ఒక ఫోర్ టేబుల్ స్పూన్ పల్లీలు వేస్తున్నాను, ఒక త్రీ టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకుంటున్నాను. మనం దోరగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగినాయండి. తర్వాత నేను ఆవాలు ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, త్రీ టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకుంటున్నాను. ఇవి మొత్తం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. దోరగా వేగినాయి కదండి. ఇంక ఇందులో నేను ఒక ఐదు ఆరు ఎండుమిర్చి తీసుకున్నాను, ఇలా గిల్లుకున్నాను. ఇంకా కలిమాకు వేసుకుంటున్నాను. ఇందులోకి పచ్చిమిర్చి అండి, నేను ఒక ఐదు పచ్చిమిర్చి ఏమో ఇలా పేస్ట్ చేసుకున్నాను, ఒక రెండు పచ్చిమిర్చి ఇలా గిల్లుకున్నాను, కనపడటానికి బాగుంటుందని. పచ్చిమిర్చి ఏమో ఘాటు వస్తుందండి చాలా ఇలా పేస్ట్ చేసుకుని వేసుకుంటేని. ఇప్పుడు ఇవి దోరగా వేగినాయి కదండి. నేను ఒక టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకుంటున్నాను, ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఇలా వేగిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్న టమాటా చింతపండు పేస్ట్ని ఇందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ గ్రేవీలో తగినంత ఉప్పు అండి, పులిహోరకి ఎంత పడుతుందో అంత ఉప్పు వేసుకొని కొంచెం ఈ పులిహోరలో మనం బెల్లం వేసుకుంటే కొంచెం స్వీట్నెస్ అనేది తగిలితే పులిహోర అనేది చాలా టేస్ట్ వచ్చేస్తుందండి. అందుకని నేను ఒక ఇలా పౌడర్ చేసుకొని టూ టేబుల్ స్పూన్ ఇలాగా బెల్లం వేసుకుంటున్నాను. మీరు నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది పులిహోర. మనకి టమాటా గుజ్జు అనేది బాగా దగ్గరకు వచ్చేయాలండి. ఆయిల్ అనేది బయటకు వచ్చేంత వరకు బాగా వేయించేసుకోవాలి మనం. మనకి టమాటా గ్రేవీ అనేది చూడండి ఎంత దగ్గరకు వచ్చేసిందో, ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసింది. మనకి ఆయిల్ ఎక్కువ ఉందనుకుంటారేమో, పులిహోరలోకి ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు మనం ఇది రైస్లో కలిపేసుకుందాము. ఇప్పుడు నేను రైస్లోనండి ఇలా పసుపు కలిపిన ఆయిల్ కొంచెం పచ్చి కలిమాకు ఇలా కలుపుకున్నాను. ఫ్లేవర్ అది వేడి వేడి దాంట్లో అయితే దిగుతుంది, చాలా బాగుంటుందని. ఇప్పుడు ఈ గ్రేవీ అంతా ఇందులో వేసేసుకొని మనం మిక్స్ చేసుకోవాలి.
మనకి టమాటా గుజ్జు అనేది మొత్తం రైస్కి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇదిగోండి పులిహోర ఇలాగ మొత్తం కలిసేలాగా ఇలా కలిపేసుకున్నాను. నాకు గరిటెతోటి వీలు కాకపోతే చేతితో కలిపేసాను అనమాట. చేతితో కలిపితే మొత్తం కలిసి చాలా బాగుంటుంది టేస్ట్. నేను చెప్పిన అన్ని తాలింపు మొత్తం కరెక్ట్గా పర్ఫెక్ట్గా పట్టేసిందండి మొత్తం అంతాని హాఫ్ కేజీ రైస్లోకి. చాలా చాలా బాగుంది టేస్ట్ అది కూడాని. నేను చేసిన ఈ టమాటా పులిహోర చాలా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలాగుందో కమెంట్ చేయండి. నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. Bye bye.